World top rankings ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్ట్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే contact Videsh Consults.
Hi, hello, నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. మనలో చాలా మందికి అపోహ ఉంటుంది, పాలకూర టమాటో కలిపి తింటే కిడ్నీలో రాళ్ళు వస్తాయి అని చెప్పి. అసలు పాలకూర టమాటో కలిపి ఎందుకు తినకూడదు అండ్ తింటే ఏమవుతుంది, ఎవరు తినకూడదు, ఎవరు తినొచ్చు, ఇవన్నీ డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు నెఫ్రాలజిస్ట్ డాక్టర్ శ్రీకాంత్. ఆయన అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. Hello sir.
Hello అండి.
పాలకూర టమాటో దీన్ని గురించి చాలా చాలా అపోహలు ఉన్నాయి. అసలు పాలకూర టమాటో కలిపి ఎందుకు తినకూడదు?
అంటే ఈ పాలకూర కానీ, టమాటో కానీ, చాక్లెట్స్‌లో కానీ వీటిలో ఏంటంటే ఆక్సలేట్ ఎక్కువుంటుంది. ఈవెన్ క్యాబేజ్, కాలీఫ్లవర్ ఆక్సలేట్ అనే పదార్థం ఎక్కువుంటుందండి. కొందరికి కొన్ని పేగు సంబంధిత ప్రాబ్లమ్స్‌లో కానీ, లివర్ సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ, లేదా జన్యుపరమైన లోపం వల్ల కానీ ఆక్సలేట్‌ని యూరిన్‌లో సరిగ్గా పంపించలేరన్నమాట వాళ్ళు. అంటే ఇది క్రిస్టల్ అవుతుందన్నమాట. వీళ్ళకి ఆహారంలో ఎక్కువ అబ్జార్బ్ అన్నా అవుతుంది. లేకపోతే లివర్ స్థాయిలో ఆక్సలేట్ మెటబాలిజం కావాలంటే ఆక్సలేట్ విడిపోయి వేరే విధంగా మారిపోవాలన్నమాట. అది కరిగిపోతుందన్నమాట. సో, ఇది చేసుకోలేని వారికి ఆక్సలేట్ పదార్థాలు ఎక్కువ తీసుకుంటే స్టోన్స్ వస్తుంది.
ఓకే.
ఇది అందరిలో కాదు. ఆక్సలేట్ స్టోన్స్ అనేవి ఆక్సలేట్ అని ఈవెన్ మన యూరిన్‌లో నార్మల్ ఇండివిజువల్స్‌లో యూరిన్‌లో కూడా ఆక్సలేట్ క్రిస్టల్స్ అనేవి కనిపిస్తాయి. ఎందుకంటే మనం తీసుకునే ఆహారంలో ఆక్సలేట్ ఉంటుంది కాబట్టి. కాకపోతే నేను చెప్పినట్టుగా జన్యుపరమైన లోపంలో కానీ, లివర్ సంబంధించిన ప్రాబ్లం కానీ, పేగు సంబంధించిన ప్రాబ్లం కానీ, లేదా కిడ్నీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఆల్రెడీ వాళ్ళకి స్టోన్స్ ఉన్నవారు కానీ, వారికి ఆక్సలేట్ పదార్థాలు తక్కువ తీసుకోమని చెప్తాం. ఇది అందరికీ కాదు. This is advice is not generalized. నార్మల్‌గా హెల్తీగా ఉన్నవారికి ఎలాంటి జన్యుపరమైన లోపాలు లేవు, కిడ్నీ ప్రాబ్లం లేదు, లివర్ ప్రాబ్లం లేదు, ఇంటెస్టైన్ సర్జరీస్ కాలేదు, ప్రాబ్లమ్స్ ఏం లేవు అన్నప్పుడు మీకు ఈ కూరగాయలు ఇవి తినొద్దు, అవి తినొద్దు అని చెప్పడానికి అప్పుడు లేదు. సో, టమాటా తిన్నా, పాలకూర తిన్నా మామూలు వాళ్ళకైతే యూజువల్లీ ప్రాబ్లం రాదు. మరి ఎవరికి రావచ్చు? అసలు వాటర్ చాలా తక్కువ తీసుకుంటున్నారు. అంటే డైలీ మనం మినిమం తీసుకోవాల్సిన నీటి పరిమాణం 2 నుంచి 2.5 లీటర్లు. సో, ఇంత వాటర్ కూడా తీసుకోకుండా 1 లీటర్లోనే తాగుతున్నారు. అలాంటి వారు ఈ స్టోన్ ఫామ్ చేసే ఫుడ్స్ తీసుకుంటే స్టోన్ క్రిస్టలైజేషన్ ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో, వారికి అవుతుంది కానీ అందరి విషయంలో ఇది నిజం కాదు.
ఓకే. అంటే ఎవరు తినొచ్చు, ఎవరు తినకూడదు అంటారు?
ఇప్పుడు నార్మల్ ఇండివిజువల్స్ ఇవి తినడం వల్ల అంత సమస్య ఉండదండి. మీరు సమయానికి నీరు తీసుకుంటున్నారు, రోజంతా కలిపి కనీసం 2 లీటర్లు నీరు తీసుకున్నారంటే మీకు స్టోన్స్ ఫామ్ అయ్యే అవకాశం తక్కువ ఉంటుంది. మీ ఇంట్లో ఒకరికంటే ఎక్కువకి స్టోన్స్ ఉన్నాయనుకోండి, అంటే కుటుంబం మీ అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెలు కానీ, మీ తల్లిదండ్రులకు కానీ ఆల్రెడీ స్టోన్స్ ఉన్నాయనుకోండి, మీకు you might have a chance of forming stones because you are genetically ready.
ఇది జన్యుపరంగా వచ్చే డిసీజ్.
Yes.
Okay.
So, జన్యుపరంగా రావచ్చు. కొందరికి పేగు సంబంధించిన ప్రాబ్లం ఉంటే రావచ్చు, లివర్ సంబంధించిన ప్రాబ్లం ఉన్నా కూడా రావచ్చు, అందరికీ కాదు.
ఓకే. అయితే కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయి అనుకుందాం, వాళ్ళు ఎలాంటి ఫుడ్ తినాలంటారు?
కిడ్నీలో స్టోన్స్ అనేవి కామన్గా 4 రకాలు ఉంటాయండి. ఒకటి ఆక్సలేట్ స్టోన్స్. ఆక్సలేట్ స్టోన్స్ అంటే ఈ క్యాబేజు, కాలీఫ్లవరు, ఆకుకూరలు, టొమాటో ఇవి తింటే ఎక్కువగా వచ్చే స్టోన్ అన్నమాట. సో దానిలో ఉండే పదార్థం ఆక్సలేట్. కొందరికి యూరిక్ యాసిడ్ స్టోన్స్ వస్తాయన్నమాట. యూరిక్ యాసిడ్ స్టోన్స్ అనేవి నాన్ వెజ్ ఎక్కువ తీసుకుంటే దానిలో యూరిక్ యాసిడ్ ఉంటుంది. So and other stones, for example struvite stones అంటాం, ఇన్ఫెక్షన్ స్టోన్ అంటే వీరికి ఏంటంటే మూత్రనాళంలో తరచుగా ఇన్ఫెక్షన్స్ వచ్చేవారికి స్టోన్స్ ఫామ్ అవుతాయి. కాల్షియం అంటే ట్రిపుల్ ఫాస్ఫేట్ అంటారు, కాల్షియం అమోనియం ఫాస్ఫేట్ అని ఉంటుంది, ఆ స్టోన్స్ ఫామ్ అవుతాయి అన్నమాట. సో అండ్ ఇంకొంచెం రేర్గా సిస్టీను అవి కొన్ని రేర్ స్టోన్స్ ఉంటాయి అన్నమాట. ప్రధానంగా మనం చూసేవి ఆక్సలేట్, యూరేట్ అనమాట, అండ్ ఈ ఇన్ఫెక్షన్ స్టోన్స్. ఆక్సలేట్ స్టోన్స్ ఉన్నవారు ఆకుకూరలు, క్యాబేజు, కాలీఫ్లవర్, టొమాటో, తర్వాత ఇవి మన చాక్లెట్స్ ఇవి ఎక్కువ తీసుకోకూడదు అనమాట. వీటితో ఈ ఆక్సలేట్ స్టోన్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అదే యూరిక్ యాసిడ్ స్టోన్ ఉందనుకోండి, మీరు నాన్ వెజ్ అవాయిడ్ చేయాలి. నాన్ వెజ్లో యూరిక్ యాసిడ్ అనేది ఎక్కువ తయారవుతుంది. మీకు ఏ స్టోన్ ఉందో ముందు కనుక్కోవాలి, అది కనుక్కొని ఫాలో కావాలి. ఇప్పుడు మీకు యూరిక్ యాసిడ్ స్టోన్ ఉందనుకోండి, మీరు ఆక్సలేట్ పదార్థాలు మీకు మానడం వల్ల ప్రత్యేకమైన లాభం అయితే జరగదు. సో మీ వైద్యుడిని సంప్రదించి మీకు ఏ టైప్ స్టోన్ ఉందో గుర్తించి దాని ప్రకారం డైట్ ఫాలో అవుతే బెటర్.
అంటే ఇప్పుడు ఆక్సలేట్ స్టోన్, యూరిక్ స్టోన్స్ అంటున్నారు కదా, ఈ రెండు వచ్చే ఛాన్సెస్ ఉంటాయా కొంతమందిలో?
అరుదండి, రెండు కలిపి ఉండడమే అరుదు. యూజువలీ ఏదో ఒకటి ఉంటుంది, రెండు ఉండడం అరుదు.
ఓకే.
అండ్ అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే కొందరికి ఇవన్నీ ఈ లోపాలు ఏమీ ఉండకపోవచ్చు. కాల్షియం స్టోన్స్ అనేవి చాలా కామన్ అండి.
ఓ.
సో ఈ నీరు బాగా తక్కువ తాగేవారు, వాళ్ళకి యూరిన్ కాన్సన్ట్రేట్ అవుతుంది, వాళ్ళకి ఇలా రావచ్చు. అట్ the same time ఉప్పు ఎక్కువగా తీసుకునేవారికి, మనం శరీరంలో మనం ఉప్పు ఎక్కువ ఇచ్చామనుకోండి శరీరానికి, ఉప్పుతో పాటు కాల్షియం కూడా యూరిన్లో ఎక్కువ ఫిల్టర్ అవుతుందన్నమాట. ఈ కాల్షియం ఫిల్టర్ అయింది ఎక్కువ కాన్సన్ట్రేషన్లో ఉంటే కనుక అది క్రిస్టలైజ్ అవుతుంది, స్టోన్స్ ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అందరూ ఇవన్నీ పాటిస్తారు కానీ ఉప్పు మాత్రం ఎక్కువ తీసుకుంటారు. సో వీటన్నిటితో పాటు ఉప్పు తక్కువ తీసుకోవాలి. And at the same time if you have a lot of fruits, మంచి ఫ్రూట్స్ తీసుకున్నాం అనుకోండి, ఫ్రూట్స్లో సిట్రిక్ యాసిడ్ ఉంటుంది. ఈ సిట్రిక్ యాసిడ్ అనేది స్టోన్స్లో ఫామ్ అయ్యే క్రిస్టల్స్ ఉంటాయి కదా, ఈ క్రిస్టల్స్ కరిగిపోయేందుకు హెల్ప్ చేస్తాయి అన్నమాట. సో యూరిన్లో క్రిస్టలైజేషన్ తగ్గించడానికంటే స్ఫటిక జనరేషన్ తక్కువ కావడానికి ఫ్రూట్స్ తినాలి.
ఓకే అండి, thank you very much.